వివేకా హత్య కేసులో కీలక మలుపు తిరిగింది. హత్య వెనుక అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కుట్ర ఉందని సిబిఐ ఆరోపించింది. హత్య కేసు ఛార్జిషీట్లో పలు అంశాలను ప్రస్తావన తీసుకొచ్చింది.
అయితే వైఎస్ వివేకాను తానే గొడ్డలితో నరికి చంపానని పదే పదే చెప్పి విచారణలో సిబిఐ ఎదుట ఒప్పుకున్న పులివెందులకు చెందిన dastagiri మాత్రం ఇందుకు పూర్తి భిన్నం.
Hi, welcome to our channel. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే విషయం, ఐదేళ్ల ముందు కరెక్ట్ గా ఇదే రోజు మార్చి పదిహేనున కడప జిల్లాలో సంచలనం జరిగింది. ఆ సంచలనమే వైఎస్ వివేకా గారి హత్య. ఆ వైఎస్ వివేకా గారి హత్య ఐదేళ్లు జరిగినా ఇప్పటికీ ఒక మిస్టరీ లాగే మారింది. ఎవరు చంపారు ఏంటి అనేది ఇప్పటికీ తేలలేదు. కానీ మనం ఈ విషయం పైన కొంచెం అయితే చర్చిద్దాం. జరిగిన సంఘటనలు కానీ, అలాగే ప్రజెంట్ దాకా ఏం జరిగింది, ఎన్ని ట్విస్టులు వచ్చాయి అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ అయితే మా ఛానల్ని చేయండి. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. వైఎస్ వివేక, ఈయన మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి తమ్ముడు వరుస అవుతారు. అలాగే ప్రజెంట్ ఉన్న రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ అవుతారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, కరెక్ట్ గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగే ముందైతే ఈ హత్య జరిగింది. కరెక్ట్ గా ఇదే రోజున మార్చి పదిహేనున వైఎస్ వివేకా గారిని చంపేశారు. అయితే ఇక్కడ ఏంటంటే, ఈ సంఘటన జరగని జరిగిన వెంటనే ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి చేరుకున్నారు. అలాగే ys avinash reddy అక్కడికి చేరుకున్నారు. ఇంకా చాలా మంది ys bhaskar reddy అని జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్, వీళ్ళందరూ, షర్మిల వీళ్ళందరూ, సునీత కూతురు సునీత, అలాగే అందరూ కుటుంబ సభ్యులందరూ అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, అలాగే అప్పట్లో ఫామ్ లో ఉన్న విజయసాయి రెడ్డి గాని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గాని ప్రెస్ మీట్ పెట్టి బాబాయ్ గుండెపోటుతో చచ్చిపోయారు అని అయితే వివరించడం జరిగింది. కానీ కట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్ లోనే ప్లేట్ తిప్పేసి బాబాయ్ చచ్చిపోలేదు, గుడ్డలు వేటు వేశారు బాత్రూమ్ లో అని అయితే చెప్పారు. యాస్టీస్ అక్కడ ఎలా జరిగిందో సిచ్యువేషన్ ని క్రియేట్ చేసి మరి ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. అది జరిగిన వెంటనే ఎవరు చంపేశారు అనేది సిబిఐ, ఏపీ పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా చంద్రబాబు గారే ఈ కుట్ర చేశారని అయితే చెప్పేశారు. అలాగే అనుకూల మీడియా అయినా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల మీడియా అయినా, అప్పట్లో చంద్రబాబు గారి ఫేస్ లేకపోయినా చంద్రబాబు గారి బాడీస్ తో పెద్ద పెద్ద కట్అవుట్స్ వేసి పేపర్లో ఒక పేజ్ ఫుల్ గా వార్తలు అయితే రాశారు. ఆ రాసిన వెంటనే క్యాంపెయిన్ ఎలక్షన్స్ క్యాంపెయిన్స్ లో కూడా ఒక సానుభూతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అస్త్రాన్ని అయితే యూజ్ చేసుకున్నారు. అలా జరిగిన తర్వాత అయితే ఎన్నికలు వచ్చి ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపుని పొందారు. గెలుపుని పొందిన తర్వాత రాష్ట్ర సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అక్కడే ట్విస్ట్ మొదలైంది. ఆ ట్విస్ట్ లో భాగంగానే వైఎస్ వివేకా గారి కేసు సిబిఐకి అప్పగించాలని కూతురైన సునీత గారు పోరాడుతూ ఉంటే ఇటు పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి పోనీకుండా అడ్డుకున్నారు. అదే సునీత గారు అయినా పట్టును వదలకుండా ఏపీ హైకోర్టుని ఆశ్రయించి సిబిఐకి ఇయ్యాల్సిందే అని పట్టుపట్టడంతో ఏపీ హైకోర్టు ఆదేశాల ప్రకారం సిబిఐకి అప్పగించారు. ఆ సిబిఐకి అప్పగించిన తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ లోనే ఎవరైతే ప్రజెంట్ కడప ఎంపీగా ఉన్న YS Avinash Reddy గారి తండ్రి ys bhaskar reddy గారిని ఏప్రిల్లో అయితే అరెస్ట్ చేశారు. ఈ విషయంలోనే వైఎస్ వివేకా గారి కేసు విషయంలోనే అనుమానాస్పదంగా అరెస్ట్ చేశారు. అలాగే ఇంకా ఎన్నో ట్విస్టులు చూస్తే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతున్నారని ఎన్నోసార్లు వచ్చిన వచ్చిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళడంతో ప్రతిపక్షాలు అవి కూడా విమర్శలు చేశాయి. YS Avinash Reddy అరెస్ట్ చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తున్నారని ప్రతిపక్షాలు అయితే గట్టిగా ఆరోపణలు చేశాయి. దాని తర్వాత ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల మీడియా కూడా డిఫెన్స్ చేయడానికి ప్రయత్నించి ఆ డిఫెన్స్ చేయడంలోనే చంపేసింది ఎవరో కాదు వైఎస్ సునీతనే అని ఒక ప్రచారాన్ని అయితే మొదలుపెట్టాయి. అక్కడ అప్పటి నుంచి సునీత ఇంకా పోరాట ప్రతిష్ట పెంచి దాని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణల పైన సునీత గారు రియాక్ట్ అవుతూ చంద్రబాబు గారికి దీనికి మాకు ఎటువంటి సంబంధం సంబంధం లేదు ఈ కేసు పైన ఆయన అయితే సునీత గారు చెప్పేశారు. ఇక్కడ భాస్కర్ రెడ్డి గారి అరెస్ట్, అవినాష్ గారి ఇది మొత్తం చూసుకున్న తర్వాత ఎవరైతే చంపేశారో dastagiri అనే అతను అతను అప్రూవల్ గా మారి చంపేసింది నేనే, ఇక్కడ నాకు సుఫారీ ఇచ్చి చంపించారు అని అయితే చెప్పేశారు. కానీ ఎవరు చంపించారు ఏంటి అనేది తేలాల్సిన అయితే విషయం అయితే ఉంది. సునీత గారు ఇంకా పోరాడుతా ఉన్నారు. అలాగే చూసుకుంటే రీసెంట్ గా కూడా ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో వణుకు పుట్టేలా మాట్లాడారు. ఆ మాట్లాడిన విషయంలో ఆమె చెప్పింది ఏంటంటే ys sharmila ఒకటే నాకు అండగా నిలబడింది ఈ కేసు విషయంలో. అలాగే ఆ ఎమ్మెల్సీగా పో మా మా తండ్రి ఓడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అనే సంచలన వ్యాఖ్యలు చేసింది. అలాగే ఆ గొడ్డలితో నరికానని జగన్ అన్నకి ఎలా తెలుసో చెప్పాలి, ఒకవేళ దానిపైన కూడా జగన్ అన్న పైన కూడా విచారణ జరగాలి, జగన్ అన్న నిర్దోషి అయితే వదిలేయాలనే సంచలన ఆరోపణలు చేసింది. ఈ కేసు తేలడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో అయితే మనకి ఐడియా లేదు. దోషి అయిన ఆ వ్యక్తికి శిక్ష పడాలని కోరుకుంటూ, వైఎస్ వివేకా గారికి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను. Thank you.